Hi everyone, welcome to Nags Veg Kitchen. ఈ నాగ్స్ వెజ్ కిచెన్లో నేను ఈరోజు doublekameeta రెసిపీని చూపించబోతున్నాను. దానికోసం ముందుగా మనం బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. అయితే నేను ఆరు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. దీన్ని మనం ఈ బ్రెడ్ని మనం ఎండలో ఒక టూ త్రీ అవర్స్ పాటు ఎండబెట్టుకోవాలి. దీనివల్ల మనకు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చకుండా ఉంటుంది. ఎండ లేదు అంటే గాలికి కూడా మనం ఆరబెట్టుకోవచ్చు. అయితే ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మనకు బ్రెడ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దాన్ని మనం ముక్కల కిందగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను రెండింటిని తీసుకొని ఈ విధంగా ఫోర్ పీసెస్ కిందగా కట్ చేసుకుంటున్నాను. మనము కావాలి అనుకుంటే ఆ ఎడ్జెస్ని కట్ చేసుకోవచ్చు, బట్ నేను కట్ చేసుకోవట్లేదు. ఇలా నాలుగు ముక్కల కిందగా కట్ చేసుకుంటున్నాను. ఇలాగే అన్నిటినీ ఇలా ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నిటినీ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోవాలి. దాంట్లో నెయ్యితో వేయించుకోవచ్చు, లేదంటే నూనెతో కూడా వేయించుకోవచ్చు. అయితే నేను ఇందులో కొద్దిగా నెయ్యిని వేసి నూనెను కూడా వేస్తున్నాను. అయితే మరీ డీప్ ఫ్రై చేయకుండా నేను మరీ ఎక్కువ నూనె పీల్చకుండా కొద్దిగా ఆయిల్ని వేసి ఆయిల్ మీడియం హీట్ అయ్యాక అందులో బ్రెడ్ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా బ్రెడ్ ముక్కల్ని వేసుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, బట్ నేను అలా చేయట్లేదు. ఈ విధంగా వన్ సైడ్ కాలిన తర్వాత వీటిని మరొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచాలి, లేదంటే బ్రెడ్ అనేది మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా అన్నిటినీ టర్న్ చేసుకున్న తర్వాత మరొక వైపు కూడా మనకు ఫ్రై అయ్యాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా, మరొక సైడ్ కూడా మనకి బ్రెడ్ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా అన్నిటిని ప్లేట్లోకి తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగతా ముక్కల్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకొని అన్నిటినీ కూడా రెడీగా ఉంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం వీటిని ప్లేట్లోకి తీసుకున్నాం. అయితే వీటిని పక్కన పెట్టేసి అదే కడాయిలో నేను షుగర్ని వేసుకుంటున్నాను. దీనికోసం నేను వన్ థర్డ్ కప్ షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మెజర్మెంట్ కప్తో వన్ థర్డ్ కప్ షుగర్ని వేసుకున్నాను కదా, అందులో వన్ థర్డ్ కప్ వాటరు, ఇంకో హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకొని వీటిని మరిగించుకోవాలి.
షుగర్ కరిగేంత వరకు కూడా వీటిని మరిగించుకోవాలి. అయితే తీగ పాకం, లేత తీగ పాకం వచ్చే వరకు వీటిని మరిగించుకోవాలి. అలా పాకం దగ్గరికి వచ్చిందనుకోండి, అందులో మనం బ్రెడ్ ముక్కలను యాడ్ చేసుకోవాలి. మనకి కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ అనేది దీంట్లో బ్రెడ్ ముక్కలని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా బ్రెడ్ ముక్కలను యాడ్ చేసుకుంటూ మనం దీంట్లో ఈ బ్రెడ్ ముక్కలన్నింటికి షుగర్ సిరప్ పట్టేలాగా కలుపుకోవాలి. వీటన్నిటికీ కూడా షుగర్ సిరప్ పట్టేలాగా ఒకసారి కలుపుకొని ఇందులో మనం మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఉంచేసి ఇందులో మనం మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక పెద్ద గ్లాస్తో మిల్క్ని యాడ్ చేసుకున్నాను. ఈ మిల్క్ అంతా కూడా మనకి ఈ బ్రెడ్ ముక్కలకి పట్టాలి. ఈ విధంగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇందులో మనం అవసరం అనుకుంటే కోవాను యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల కోవాను యాడ్ చేసుకుంటున్నాను. కోవా అనేది ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేయండి, లేదంటే అవసరం లేదు. నేను ఈ కోవాను ఇంట్లో తయారు చేసిన కోవానే వేస్తున్నాను. ఈ విధంగా కోవాను వేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనిస్తే మనకు ఎంతో టేస్టీగా ఉండే doublekameeta అనేది రెడీ అయిపోతుంది. మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉందనుకోండి. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవచ్చు స్టవ్ ఆఫ్ చేసేసి. అంతే, ఎంతో సింపుల్గా మనకు doublekameeta అనేది రెడీ అయిపోతుంది. దీన్ని తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching my channel. Thank you.